హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఇవాళ అయితే మటుకి మీరు ఊహించలేని ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నానండి. చాలా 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 బాగున్నాయి. అసలు ఈ ఆఫర్ ఇస్తాము అని మీరు అనుకోలేరు. ఎందుకంటే మార్నింగ్ నేను ఆల్రెడీ చెప్పాను, చాలా మంది అడుగుతున్నారు ఏంటి ఈ ఆఫర్ పెడుతున్నావు రమ్యక్క అని చెప్పేసి. ఇవాళ వచ్చేసి 1100కి 4 టాప్లు ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే 1100కి 4 కదా, కేవలం 275 రూపాయల టాప్ పడుతుంది. 270 రూపాయలు అంటే క్వాలిటీ ఎలా ఉంటుంది అనుకోమాకండి, దిమ్మ తిరిగేలా ఉంటుంది క్వాలిటీ. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. యాక్చువల్గా ఇవేంటంటే నేను సైజెస్ XXL అని తెప్పించాను, బట్ టెస్ట్ మెజర్మెంట్ మటుకి 42నే వస్తున్నాయండి. ఇదిగోండి, అన్ని 42నే వస్తున్నాయి టెస్ట్ మెజర్మెంట్. తెప్పించడానికి అందరికీ XXL వాళ్ళకే ఇద్దామని చెప్పి XXL సైజులే తెప్పించాను. 44 రాలేదు, 42 మెజర్మెంట్లు వచ్చాయి. అన్ని అవే సైజెస్ 42 మెజర్మెంట్లే. ఓకేనా? దీంట్లో ఎమ్ ఎల్ లేవు. సైజు XXL అని ఉంటుంది, 42 మెజర్మెంట్ వాళ్ళు తీసుకోండి. ఎమ్ ఎల్ వాళ్ళైనా మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాము తీసుకుంటాము అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఎందుకంటే కేవలం 1100కి 4, పైగా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. మీకు సింగిల్ టాప్ కాస్ట్ వచ్చేసి కేవలం 275 రూపాయలు పడుతుంది. 275 రూపాయల్లో ఇంత మంచి క్వాలిటీ టాప్ అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఎన్ని కావాలంటే అన్ని ఇప్పుడే తీసేసుకోండి, మంచి ఆఫర్ అనమాట. అలాగే నేను గివ్ అవే ఇస్తానని చెప్పాను కదా పోయినసారి వీడియోకి, అది ఒక విన్నర్ని అయితే సెలక్షన్ చేశామండి. నేను చూపిస్తాను. మెసేజ్లు కూడా చాలా మెసేజ్లు వచ్చాయి, ఎవరికి వాళ్ళు కూడా అర్థం కాలేదు, బట్ అందరికి ఇచ్చుకుంటా వస్తాను కాబట్టి. ఏం పేరు అమ్ములు?
శ్రీనివాసరావు సోమిశెట్టి.
ఇది ఒక్క నిమిషం ఇట్రా. తనైతే మా దగ్గర తీసుకుందంట, చాలా బాగుంది సిస్టర్ అని పెట్టారు. నాకు ఆ కామెంట్ అయితే బాగా నచ్చింది. శ్రీనివాసరావు సోమిశెట్టి అండి. సిస్టర్ మీరైతే మటుకి ఈ శారీ అయితే గెలుచుకున్నారు. నాకు ఒక్కసారి ఈ శారీ వచ్చేసి స్క్రీన్ షాట్ తీసి, ఈ కామెంట్ కూడా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. మీ నేము అన్నీ కరెక్ట్గా ఉంటే మటుకి నేను మీకు ఈ గివ్ అనేది పంపించేస్తాను శారీ. అలాగే ఈ రోజు వచ్చేసి మటుకి మంచి కప్పులది సెట్ అయితే పెడుతున్నానండి గివ్ అవే. చాలా బాగున్నాయి అనమాట, సూపర్ ఉన్నాయి. ఇదిగో చూడండి, గివ్ అవేస్కి ఎన్ని తెప్పించానో ఒక్కసారి చూడండి. ఇక్కడ నుంచి అయితే గివ్ అవేస్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, గివ్ అవే అనేది గెలుచుకోండి. ఈ రోజు కూడా లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళని ఒకళ్ళు సెలక్షన్ అయితే నేను చేస్తానండి నెక్స్ట్ వీడియోకి. చాలా బాగున్నాయి గివ్ అవేస్ మటుకి, మంచిగా ఉంటాయి కాబట్టి చక్కగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్ కానీ షేర్ చేయండి ఇవాళ, ఎందుకంటే సూపర్ ఆఫర్, ఎంత మంచి ఆఫర్ అంటే అంత మంచి ఆఫరు. 1100కి 4, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా మీరు షిప్పింగ్ పే చేయాలి. 1 4 నుంచి 5 6 ఎన్ని తీసుకున్నా నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను మీకు. ఓకేనా? 4 నుంచి మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్. 4 నుంచి కింద లోపు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా మీ అంతా మీరు షిప్పింగ్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా?
ఆఫర్ అయితే మట్టుకి సూపర్ ఆఫర్ అండి. 270 రూపాయల్లో సూపర్ క్వాలిటీ వచ్చేస్తుంది, మిస్ చేసుకోమాకండి. సారీ, 275 రూపాయలు పడుతుంది సింగిల్ పీస్ వచ్చేసి. 1100కి 4 పీసులు ఇచ్చేస్తున్నాము. ఓకేనా సిస్టర్? నేను చెప్పింది అయితే ఓకే కదా? నేను XXL అని తెప్పించాను, బట్ ఏంటంటే టెస్ట్ మెజర్మెంట్ ఓన్లీ 42నే ఉంది. ఓకేనా? ఈ స్టిక్కర్ చూసి కంగారు పడమాకండి, ఎక్సెల్కే వస్తాయి. లెంత్ అయితే మటుకి 42 లెంత్ వరకు అయితే ఉంటాయండి. చాలా బాగుంటాయి, అన్ని అంబరిల్లానే. చూడండి ఎంత బాగున్నాయో. 1100కి 4. టకటక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. చాలా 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 బాగున్నాయండి. ఎంత ఇది మట్టుకి టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్కేనండి. ఎదర లెంత్ కూడా మీకు 42 లెంత్ వరకు అయితే ఉంటుంది. చాలా బాగుంటాయండి, అన్ని 42 మెజర్మెంటే. డిజైన్స్ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, మామూలుగా లేవు అసలు. అన్ని అమ్మరిల్లానే. చూడండి ఎంత బాగున్నాయో, అన్ని 42 మెజర్మెంటే వస్తాయి. చక్కగా ఎమ్మ వాళ్ళు ఎల్లు వాళ్ళు కావాలి అన్న, స్టిచ్చింగ్ చేయించుకుంటాను అన్న తీసేసుకోండి, హ్యాపీగా స్టిచ్చింగ్ చేయించుకోండి. ఎందుకంటే సూపర్ అవకాశం అన్నమాట. కేవలం మీకు సింగిల్ టాప్ కాస్ట్ చూసుకోండి, 275 రూపాయలు మాత్రమే పడుతుంది. మంచిగా ఎంబ్రాయిడింగ్ వర్క్తో సూపర్ క్వాలిటీతో వచ్చేస్తున్నాయి. చాలా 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 బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్ని డార్క్ కలర్సే. డైలీ వేర్కి వేసుకుంటారా లేకపోతే ఆఫీస్ వేర్కి వేసుకుంటారా, చిన్న చిన్న సెమీ పార్టీ వేర్కి అసలు ఎట్లాగైనా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం. చాలా బాగున్నాయి. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా మీరు ఒక్క రూపాయి పే చేసే పని లేదు. చూడండి ఇక్కత్ ప్యాటర్న్ ఎంత బాగుంది అసలు. అన్ని 42 మెజర్మెంటేనండి. చూడండి బాటిల్ గ్రీన్ ఎంత బాగున్నాయోనండి అసలు, నిజంగా ఎంత అంటే ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. ఇది సిమెంట్ కలర్ అండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్ అండి, చాలా బాగున్నాయి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది, త్వరగా బుక్ చేసేసుకోండి. ఎందుకంటే 275 రూపాయలు పీసే పడుతుందంటే ఎవరైనా ఆగుతారా చెప్పండి. చక్కగా సేల్ చేసుకునే వాళ్ళే ఎక్కువగా తీసేసుకొని మంచి మార్జిన్తో మీరు సేల్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. రఫ్ అండ్ టఫ్ యూజు, ఎక్సలెంట్గా ఉన్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి.
ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఇక్కత్ ప్యాటర్న్ వెళ్ళిన వాళ్ళ మటుకి అదిరిపోయి హ్యాపీగా ఫీల్ అవుతారు అసలు. అన్ని 42 మెజర్మెంట్. ఈ డిజైన్ చూడండి, ఇది చూడండి, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇవన్నీ 42 మెజర్మెంటేనండి. బ్లాక్, పింక్, ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. నావీ బ్లూ, నావీ బ్లూ అండి. వైన్, బ్లాక్, ఇది కూడా చూడండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. మీరు ఇది చూడండి, డిజైన్స్ అయితే అన్ని కొత్త డిజైన్స్ ఏనండి. చాలా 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 బాగున్నాయి. పింక్, వైన్, 1100కి 4 అండి. మీరు ఏమన్నా తీసుకోండి, 1100కి 4. చాలా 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 బాగున్నాయండి. ఇది వచ్చేసి సిమెంట్ కలర్ అండి. టమాటా రెడ్ అండి ఇది. Wine colour, black, green, ఇది వచ్చి లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో, పీచ్ కలర్, పిస్తా green, navy blue, chocolate colour, maroon colour, bottle green.